అప్పుడు మన గుండె కూడా చాలా సంతోషంగా పనిచేస్తుంది.
అలాగే జుట్టును ఎక్కువ కాలం నిలిచి ఉండేలా చేసే విటమిన్ బి బాదం పప్పుల్లో ఉంటుంది.
కొంతమంది బాగున్నాయి కదా అని వాటిని రోజు గుప్పెడు తినేస్తుంటారు. అలా మాత్రం తినకూడదు. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే బాదం పప్పుల ఉపయోగాల గురించి. ఈ బాదం పప్పు ఉపయోగాలు కనుక విన్నారంటే ఎన్ని రోజులు అసలు బాదం పప్పులు ఎందుకు తినకుండా ఉన్నామని ఖచ్చితంగా బాధపడతారు. బాదం పప్పులు కాస్త రేట్ ఎక్కువే, కానీ వాటి వల్ల కలిగే ప్రయోజనాలు మాత్రం అంతకంటే ఎక్కువ. ప్రతిరోజు బాదం పప్పులు తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. నోటికి రుచికరమైనవి చాలా వరకు శరీరానికి మంచివి కావు. కానీ బాదం పప్పు విషయంలో ఈ రూల్ వర్తించదు. అవును కదా? ఎందుకంటే చాలా రుచికరంగా ఉంటాయి బాదం పప్పులు. అలాగే ఎన్నో విటమిన్లు కూడా వాటిలో ఉన్నాయి. బాదం పప్పులను రోజు తినాలి. కొంతమంది బాగున్నాయి కదా అని వాటిని రోజు గుప్పెడు తినేస్తుంటారు. అలా మాత్రం తినకూడదు. ఎందుకంటే ఏదైనా అతిగా తింటే అనారోగ్యానికి కారణమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే, చిన్న వయసులోనే వచ్చే హార్ట్ అటాక్స్ను నివారించాలంటే బాదం బాగా ఉపయోగపడుతుంది. బాదంలలో యాంటీ ఆక్సిడెంట్స్, నీటిలో కరిగే ఫ్యాట్స్, మెగ్నీషియం, కాపర్ వంటివి ఉంటాయి. ఇవి రక్తనాళాల్లో కొవ్వుని తరిమి కొడతాయి. అందువల్ల రక్త సరఫరా చాలా బాగా జరుగుతుందండి. అప్పుడు మన గుండె కూడా చాలా సంతోషంగా పనిచేస్తుంది. అందువల్ల గుండె జబ్బులకి దూరంగా ఉండొచ్చు. బాదంలను తొక్కతో సహా తినాలి. అప్పుడే గుండె మరింత ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే బాదం తొక్కలో ప్రీబయోటిక్స్ ఉంటాయి. అవి మన శరీరంలో ఉండే మంచి బ్యాక్టీరియాను రెట్టింపు సంఖ్యలో పెరిగేలా చేస్తాయి. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే, మన శరీరంలో మంచి బ్యాక్టీరియా లేకపోతే మనం చనిపోతాము. బాదం పప్పులు విపరీతంగా వేడి చేస్తాయి. ఒక్కసారి అవి బాడీలోకి వెళ్ళాయంటే చెడు కొవ్వు ఎక్కడున్నా పెట్టబెడ సర్దుకొని పారిపోవాల్సిందే. కారణం వాటిలోని విటమిన్స్, ఫైబరే. కాబట్టి తింటే బరువు పెరుగుతామేమో అని ఆలోచించేవారు సైతం బాదం పప్పులను హాయిగా తినచ్చు. అంతేకాకుండా ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా తల నెరుస్తుంది. అది ఒత్తిడి వల్ల కావచ్చు, లేదా విటమిన్ లోపం వల్ల కూడా కావచ్చు. దీన్ని అరికట్టాలంటే రోజుకి 4 బాదం పప్పుల్ని ఖచ్చితంగా తినాలి. ఇలా తినడం వల్ల తల నెరవడం అనేది ఆగిపోతుంది. అలాగే బాదం పప్పు ఆరోగ్యకరమైన జుట్టును మనకు అందిస్తుంది. జుట్టుకు కావలసిన అన్ని రకాల విటమిన్లు, పోషకాలు బాదంలలో ఉంటాయి. ముఖ్యంగా జుట్టును ఒత్తుగా, గట్టిగా, బలంగా, దృఢంగా పెంచే మెగ్నీషియం, జింక్ వంటివి, విటమిన్ ఈ కూడా బాదంలో ఉంటాయి. అలాగే జుట్టును ఎక్కువ కాలం నిలిచి ఉండేలా చేసే విటమిన్ బి బాదం పప్పుల్లో ఉంటుంది. విన్నారు కదా బాదం పప్పు వల్ల కలిగే ఎన్నో ప్రయోజనాలు. ఇంతవరకు బాదం పప్పులు రోజు తినడం అలవాటు లేనివారు ఇక నుండైనా మన ఆరోగ్యం కోసం రోజు బాదం పప్పులను తినండి. మరియు ఖచ్చితంగా పిల్లలకు కూడా రోజు పెట్టండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఉపయోగం అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.